HYDMPR Krishnaiah on MUNCIPAL election on Govt. Municipal ఎన్నికలకు పోవాలని ప్రభుత్వం ప్రకటించడం రాజ్యాంగ విరుద్ధమని రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య అన్నారు. 42% బీసీల రిజర్వేషన్ల కేసు కోర్టులో నడుస్తున్నప్పుడు ఎన్నికలకు ఎలా పోతారని ప్రశ్నించారు. హైదరాబాద్ బషీర్ బాగ్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆర్ కృష్ణయ్య. కేసు తీర్పు వచ్చే వరకు వేచి ఉండకుండా ఎన్నికలకు పోవడం బీసీలను దగా చేయడమే అని అన్నారు. ప్రభుత్వం మొదటి నుండి బీసీలకు 42% రిజర్వేషన్లు అంటూ ఊరించి మోసం చేసిందన్నారు. ముఖ్యమంత్రి బీసీ వ్యతిరేక వైఖరి మార్చుకోవాలని సూచించారు. అధికారులు ప్రకటించిన లెక్కల ప్రకారం బీసీలకు రిజర్వేషన్లను 28 శాతానికి కుదించారన్నారు. బీసీలకు 65 మున్సిపాలిటీలకు గాను 35 స్థానాలు, కార్పొరేషన్లలో 10 స్థానాలకు 3 మాత్రమే కేటాయించారన్నారు. దీనిపై ప్రతిపక్షాలు ఎందుకు నోరు మెదపడం లేదని కృష్ణయ్య ప్రశ్నించారు. బీసీ రిజర్వేషన్లు న్యాయమైన డిమాండ్ అని న్యాయస్థానంలో కేసు తప్పకుండా గెలుస్తామని కృష్ణయ్య ధీమా వ్యక్తం చేశారు. కేసు కొలిక్కి వచ్చే వరకు మున్సిపల్ ఎన్నికలు వాయిదా వేయాలని డిమాండ్ చేశారు.